బాబు దా, దయచేసి ప్రెస్ వాళ్ళకి ఫోటోలకి సంధిస్తే బాగుంటుందబ్బా.
కెమెరా పట్టుకోండి, సెల్లు
ప్రెస్ వాళ్ళకి ఇల్లబ్బా, ప్రెస్ వాళ్ళకి ఇవ్వండి చూడండి.
సెల్లు పట్టుకోవాలి వాళ్ళేం ఫోటో వాళ్ళ ఫోటో.
జై జగన్.
గత పాలకులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంస్కరణలు కావచ్చు, విద్య మీద వైద్యం మీద ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేసిన దాన్ని అన్నింటినీ కూడా ఈరోజు మొత్తం అంతా కూడా కొలాప్స్ చేసే పద్ధతికి తీసుకున్నారు.
మనము ఇన్వెస్ట్ అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ చెప్తున్నట్టుగా ఏదో నాలుగు అద్దాల భవనాలు కట్టించడము, ఒక సిక్స్ లేన్ రోడ్డు వేయించడము పెద్ద ఇన్వెస్ట్.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికయ్యేంత వరకు ఆయనకు నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి దాదాపుగా ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా సంపూర్ణమైన ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లిస్తామని చెప్పి అనేక హామీలు యువతకు విద్యార్థులకు ఆయన ఇచ్చి ఈరోజు మాట తప్పిన సందర్భంలో తొమ్మిది నెలలైనా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం, మరి అదేవిధంగా గత తొమ్మిది నెలల్లో ఏ ఒక్కరికి కూడా ఉపాధి కల్పించకపోవడము, మరి పోనీ కనీస నిరుద్యోగ భృతి అయినా ఇస్తా ఉన్నారంటే అది కూడా చేయకపోవడం వల్ల ఈరోజు యువత తిరగబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మరి నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినామని లోకేష్ చెప్తానంటే బహుశా బెల్ట్ షాపులు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బెల్ట్ షాపులు ఇచ్చినారు, దాన్ని కూడా ఉపాధి కింద వాళ్ళు భావిస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. కానీ చదువుకున్నటువంటి లక్షలాది మంది యువత ఈరోజు ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారి వైపు ఎటువంటి దృష్టి కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్లో ఎక్కడ కూడా నిరుద్యోగ భృతికి కానీ ఉపాధి కల్పనకు కానీ ఎటువంటి అలాట్మెంట్ చేసిన పరిస్థితి కనపడలేదు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే విద్యలో సంస్కరణలు తీసుకొచ్చారో, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చారో వాటన్నింటినీ కొనసాగించాలా, ఈ రాష్ట్రం యొక్క సంపద పెరగాల, ఈ రాష్ట్రంలో సంపద సృష్టింపబడాలంటే అది విద్యార్థులకు మంచి విద్యను అందజేసి వారికి ఉపాధి కల్పించడం వల్ల అనేటువంటి ఒక
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తరువాత మనం అందరం గమనిస్తే పెద్ద ఎత్తున విద్యా వైద్యం మీద వేల కోట్ల రూపాయలు వెచ్చించి బడుగు బలహీన వర్గ ప్రజలు అందరూ మంచి చదువులు చదువుకోవాలి, మంచి వైద్యం అందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో గౌరవనీయులు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అనేకమైన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటువంటి ఏవైతే స్కీములు ఉన్నాయో వాటన్నిటినీ రూపుమాపాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే దానికి పేర్లు మార్చి పెట్టినా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క హామీని కూడా తల్లికి వందనమన్నారు, పిల్లలకు ఉపాధి కోసం ఉపాధి లేని పిల్లలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అక్క చెల్లెమ్మలకు పదహైదు వందల రూపాయలు నెల నెల ఇస్తామన్నారు, అమ్మఒడి పదహైదు వేల రూపాయలు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తామన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు చాటభారతం అంత అయినటువంటి ఒక లిస్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత దాదాపుగా ఒక సంవత్సరం పూర్తి కావస్తా ఉంది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి ఒక అసమర్థ పాలనను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి నడిపిస్తా ఉన్నారని చెప్పి తెలియజేయటకు యువత ఈరోజు యువత పౌరాన్ని బట్టి రోడ్డు బాట పట్టడం జరిగింది. ఈరోజు మీరు గమనించండి, దాదాపుగా చదువుకున్నటువంటి పిల్లలు ఒక వాలంటీర్ ఉద్యోగంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఏడు వేల మంది ఉద్యోగం చేసుకుంటే వాలంటీర్ అనే ఒక పోస్ట్ పెట్టుకొని ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగాలను కూడా పదివేల రూపాయలు పెంచి వాళ్ళకు వాలంటీర్ అనే పోస్టును కంటిన్యూ చేస్తాము, పదివేల రూపాయలు మీకు నెల నెల గౌరవ వేతనంగా ఇస్తాము అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు నాయుడు గారిని గారు గాని ఈరోజు ఆ ఒక్క వాలంటీర్ అనే వ్యవస్థనే పూర్తిగా రూపుమాపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ప్రవేశపెట్టినటువంటి అనేకమైన సంస్కరణలను పూర్తిగా తొలగించే క్రమంలో వాలంటీర్ వ్యవస్థను కూడా తీసేయడం జరిగింది. అంటే ఈ రోజు ఎంతమంది దాదాపుగా రెండు లక్షల అరవై ఏడు వేల మంది వాలంటీర్ పిల్లలు రోడ్డును పడ్డారు. అంటే ఉద్యోగాలు ఉన్నటువంటి పిల్లలను కూడా నిరుద్యోగులుగా మార్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పనులు చేస్తా ఉన్నారు. ఆ మంచి పనులకు ప్రజలే గుణపాఠం చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగే ఖచ్చితంగా, ఏం ఎక్కువ రోజులు ఏం లేదు, ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగేళ్ళు ఉండేది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పి నేను గట్టిగా నమ్ముతా ఉన్నా. ఖచ్చితంగా మార్పు.